Nellore 39వ డివిజన్ మూలాపేటలో ఎన్టీఆర్ సుజల వాటర్ ప్లాంట్ను మంత్రి నారాయణ ప్రారంభించారు. 2 రూపాయలకే 20 లీటర్ల మినరల్ వాటర్ అందుబాటులోకి తెచ్చిన జల ప్రదాతలకు స్థానిక మహిళలు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ సిటీలో రోజుకు 3 లక్షల లీటర్ల మినరల్ వాటర్ అందించేందుకు 2014లోనే శ్రీకారం చుట్టామన్నారు. 3 మదర్ ప్లాంట్లు, 60 చిన్న ప్లాంట్ల ఏర్పాటుకు 2 కోట్ల 60 లక్షలతో పనులు కూడా చేపట్టామని తెలిపారు.
నెల్లూరులో 39, 40 ఈ డివిజన్లో ఎన్టీఆర్ సుజల్ని ప్రారంభించడం జరిగింది. ఇవన్నీ కూడా 2014-19లో నేను మంత్రిగా ఉన్నప్పుడు 60 ప్లాంట్లు నెల్లూరు సిటీకి శాంక్షన్ చేశాం. ఇప్పటి వరకు 60 ప్లాంట్లలో 26 ప్లాంట్లు వర్కింగ్కి వచ్చినాయి. ఇవాళ ఇనాగరేషన్ చేసింది 26వది. ఇది కాకుండా మరొక 5 ప్లాంట్లు కూడా రెడీ అయ్యి ఉన్నాయి. అంటే 31 ప్లాంట్లు రెడీ అయినట్టు ఇవాళ. ఎందుకంటే ప్రతి ఒక్కరికి తాగటానికి చక్కగా నీళ్లు ఉండాలి. ఈరోజు కొనుక్కోవటం అంటే ఇదే. ఇప్పుడు 20 లీటర్లు 2 రూపాయలకి ఇస్తున్నాం. 20 లీటర్లు 2 రూపాయలకి. ఇదే బయట కొనుక్కోవాలంటే 10 రూపాయలు, 15 రూపాయలు, 20 రూపాయలు ఇచ్చేస్తున్నారు. పేదలు, నిరుపేదలు ఉన్నారు. వాళ్ళు ఎవ్వరు ఇబ్బంది పడకూడదు. ప్రతి పేదవాడికి ఇబ్బంది లేకుండా చేయాలని గౌరవనీయ ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశం. వారి ఆదేశం ప్రకారం యాక్చువల్ చేయడం జరిగింది.